Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మ్యాడీకి ఒక సర్ప్రైజ్ ఇస్తామన్నారు కదా, అదేవిధంగా దేవ నాగవల్లి ఇక మ్యాడీకి శ్రీయకి ఇక పెళ్లి గురించి అందరి ముందు అనౌన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక దేవ ఎవరైనా తన కు కుమారులకి బర్త్డేకి ఇక తల్లిదండ్రులు గిఫ్ట్ ఇస్తారు, కానీ ఈసారి ఇక మా మ్యాడీ మాకే గిఫ్ట్ ఇస్తున్నాడు అని అనగానే అక్కడున్న వాళ్ళంట ఏంటి సార్ ఏంటది అని అడుగుతూ ఉంటారు. అప్పుడే మ్యా ఇక దేవ అయితే మ్యాడీ నా మేనగోడల్ని ఇక తను పెళ్లి చేసుకుంటున్నాడు మా కోరిక మేరకు అని అనగానే అక్కడున్న వాళ్ళంతా ఇక చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఇక మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇక మధు మాత్రం స్టన్ అయిపోతుంది. ఇక మ్యాడీని ఏంటి మ్యాడీ నీకు ఇష్టమే కదా శ్రియని పెళ్లి చేసుకోవడం అని ఇక అందరి ముందు అడుగుతూ ఉంటారు నాగవల్లి దేవ అయితే. అప్పుడే నాగ ఇక మ్యాడీ అయితే నాన్న మీకు మాట ఇచ్చాను కదా, ఇక శ్రియని పెళ్లి చేసుకోవడానికి నాకు ఏ ఇబ్బంది లేదు, నేను తనని పెళ్లి చేసుకుంటానా అని ఇక మ్యాడీ చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. నాగవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ క్లాప్స్ కొడుతూ మధు వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు మధు చాలా ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదేంటి ఇదేంటి మ్యాడీకి చిన్ని అంటే ఇష్టం కదా, ఇప్పుడు శ్రియని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడేంటి, చిన్నిని ఎందుకు మర్చిపోగలుగుతున్నాడు, చిన్ని ఈ ఫోటోలన్నీ తన బెడ్రూమ్ మొత్తం పెట్టుకునేవాడు కదా మ్యాడీ, ఎందుకు ఇలా మారిపోయాడు అని ప్రమీల ఆలోచిస్తూ ఉంటుంది.
వీడేంటి?
అప్పుడే ఇక నాగవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఇక మధునే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే మధు ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. అప్పుడే మధును గమనించిన నాగవల్లి మధు దగ్గరికి బయటికి వస్తుంది. అప్పుడే మధు దగ్గరికి వచ్చి చూసావు కదా, ఇక మ్యాడీని వదిలే, ఇక నుంచి మ్యాడీ గురించి ఆలోచించడం బంద్ చేయి. ఇప్పుడు మ్యాడీ శ్రియని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు, ఇంకా రెండు రోజుల్లో శ్రియకి మ్యాడీకి పెళ్లి కూడా జరిగిపోతుంది. ఇక నువ్వు మ్యాడీకి దూరం కావాలి అంతే. ఇక ఇక మ్యాడీ శ్రియ చాలా సంతోషంగా ఉంటారు. ఇక తెలుసు కదా నా అక్కని ఈరోజు నువ్వు ఇంత కుమిలిపోవడానికి కారణం నీ కుటుంబం, నా అక్కని ఇక మీ అమ్మ చంపేసింది. మీ అమ్మ ఎంత మూర్ఖురాలో తెలుసు కదా, మీ అమ్మ విషయంతో నీతో ఈరోజు మ్యాడీ చాలా కోపంగా ఉన్నాడు, నీ పేరంటేనే చిరాగ్గా ఉన్నాడు, చూసావు కదా, మరోసారి మ్యాడీ వైపు కానీ మ్యాడీ కోసం మళ్ళీ ఇంటికి కానీ వస్తే మాత్రం ఊరుకోను, నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను, బర్త్డేకి కన్ఫర్మ్గా రా అని చెప్పాను కదా. అదే ఇక ఆ విధంగానే నిన్ను బర్త్డేకి పిలిచింది ఇందుకోసమే, మ్యాడీ శ్రీయల పెళ్ళి అనౌన్స్ చేద్దామని అందరి ముందు మ్యాడీ తన అభిప్రాయాన్ని చెప్తాడనే నిన్ను రమ్మని చెప్పాము. ఇప్పుడు చూసావు కదా, ఇక నువ్వు మ్యాడీకి దూరంగా ఉంటేనే మంచిది, లేకపోతే ఇక నిన్ను చంపేస్తాను అని ఇక నాగవల్లి అంటూ ఉంటుంది. ఇక నాగవల్లి ఇక మధుతో మాట్లాడుతూ ఉండగా ప్రమీల, ఇదేంటి ఆ అమ్మాయి మధు ఇంతసేపు ఇక్కడే ఉండేది కదా, లేదేంటి? ఆ మధు తన బెస్ట్ ఫ్రెండ్ కదా, అయినా ఇంత ఇక్కడ ఇంత పార్టీ జరుగుతుంటే ఎటు వెళ్ళింది ఈ అమ్మాయి, చాలా మంచి అమ్మాయి అని ఇక అనుకుంటూ ప్రమీల మధు కోసం వెతకడం మొదలు పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మధుతో నాగవల్లి మాట్లాడడం చూస్తుంది. ఇదేంటి చిన్నమ్మాయి ఏంటి మధుతో మాట్లాడుతుంది, అంత సీరియస్గా మాట్లాడుతుంది ఏంటి, తనకు వార్నింగ్ లాగా ఇవ్వడం చూ ఇచ్చినట్లు అనిపిస్తుంది ఏంటి అని ప్రమీల చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇక నువ్వు చేసిన తప్పు, నీ కుటుంబం చేసిన తప్పు చాలా ఉంది. ఈరోజు నా నా అక్కని దూరం చేసుకోవడానికి కారణం మీ అమ్మ. మీ అమ్మ నా అక్కని చంపేసి కొన్ని పద్నాలుగు సంవత్సరాలు జైలు జీవితం కూడా అనుభవించింది. ఈరోజు మ్యాడీకి ఈ విషయం తెలిసింది కాబట్టి ఇక చిన్ని అంటే ద్వేషాన్ని పెంచుకున్నాడు. అందుకనే నా మేనగోడల్ని శ్రీని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఇక నుంచైనా నువ్వు వానికి దూరంగా, ఇక నువ్వు దూరంగా వెళ్ళిపోవాలి, లేకపోతే నీ బ్రతుకు మీ అమ్మలాగా అయిపోతుంది అని ఇక నాగవల్లి అయితే మధుకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది విన్న ప్రమీల ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి నాగవల్లి ఏంటి, చిన్నమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది అంటే కావేరి కావేరే మ్యాడీ వాళ్ళమ్మ పార్వతిని నా చెల్లిని పెద్ద చెల్లిని చంపిందని అనుకుంటుంది. కానీ అసలు నిజం వేరే ఉంది కదా. కావేరి తప్పు చేస్తుంది, చిన్నమ్మాయి తప్పు చేస్తుంది. నా పెద్ద చెల్లి ఇక నా పెద్ద చెల్లి చావుకి కారణం ఈ దేవేంద్ర వర్మ అని తనకి తెలీదు. తెలుసు అనుకున్నాను కానీ తెలీదు. కానీ కావేరి ఏ తప్పు చేయలేదు. కానీ చిన్నిని మ్యాడీని దూరం చేస్తున్నారా? ఎలాగైనా ఈ విషయం చిన్నికి చెప్పాలి, చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదని చెప్పాలి అని ఇక చిన్ని చాలా బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం ప్రమీల చూస్తుంది. వెంటనే ఎలాగైనా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి, ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మాయి ఏ తప్పు చేయలేదు, ఆ సాక్ష్యాలు నువ్వు ఎక్కడున్నా తీసుకుని మ్యాడీని దక్కించుకో అని చెప్పాలి అని ఇక అంటే మధునే చిన్ని, ఆ మధునే చిన్ని కాబట్టి ఇక మధుని దూరం పెట్టాలని చూస్తున్నదా చిన్నమ్మాయి. కానీ చిన్నమ్మాయి తప్పు చేసింది, చిన్నమ్మాయికి అసలు నిజం తెలీదు, ఈ దేవేంద్రబొమ్మ ఎలాంటి వాడో తెలీదు అని ఇక అనుకుంటూ ప్రమీల ఎలాగైనా మధు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని ఇక వెంటనే ప్రమీల అక్కడి నుంచి మధు వాళ్ళ ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక ప్రమీలను చూసి ఎవరమ్మ మీరు అని ఇక రూప అక్కడున్న సుబ్బు అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక నేను మ్యాడీ వల్ల పెద్దమ్మని అని అనగానే చెప్పమ్మా అని అనగానే కూర్చోండమ్మా, కాఫీ తీసుకుంటారా అని రూప అంటూ ఉంటుంది. లేదమ్మా, నేను మధుతో మాట్లాడాలి, మధు ఎక్కడుంది అని అనగానే అమ్మ మధు, అమ్మ మధు నీకోసం ప్రమీల గారు మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ వచ్చారు అని రూప అనగానే వెంటనే మధు పరిగెత్తుకుంటూ చెప్పండి ఆంటీ ఇలా వచ్చారేంటి అని అంటూ ఉంటుంది. అమ్మ మధు నీతో మాట్లాడాలి అని అనగానే సరే ఆంటీ పద అని ఇద్దరు కలిసి బయటికి వస్తారు. అప్పుడే అమ్మ మధు, నువ్వు చిన్నివన్న నిజం నాకు తెలుసమ్మా, నువ్వే మ్యాడీ చిన్నప్పటి చిన్ని ఫ్రెండు అని నాకు తెలుసమ్మా, కానీ నిన్ను ప్రాణంగా ప్రేమించిన మ్యాడీ ఇప్పటికిప్పుడు ఎందుకు నిన్ను దూరం పెట్టాడో నాకు అర్థమైందమ్మా. అసలు ఈ కావేరి ఇక నా పెద్ద చెల్లి పార్వతిని చంపిందని అనుకుంటున్నాడు మ్యాడీ, కానీ అసలు నిజం వేరే ఉందమ్మా అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది మధు అయితే. అప్పుడే ఏంటండి మీకు ఆ నిజం తెలుసా అని అంటూ ఉంటుంది. అవును నిజంగానే మీ అమ్మ ఏ తప్పు చేయలేదమ్మా, కానీ నాగవల్లికి ఆ విషయం తెలీదు. ఆ తప్పు చేసిన వాళ్ళని పక్కనే పెట్టి మీ అమ్మే తప్పు చేసిందని అనుకుంటుంది, కానీ నాగవల్లికి ఏ నిజం తెలీదు అని అంటూ ఉంటుంది. ఇక సు ప్రమీల అయితే అప్పుడే ఇక మధు మా అమ్మ తప్పు చేసిందని మ్యాడీ ఇక నాపై చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు నాపై కోపంతో శ్రియని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకున్నాడు. కానీ మ్యాడీ మనసులో నా నాకు చోటు ఉంది, కానీ మ్యాడీ మా అమ్మ నిజంగానే వాళ్ళమ్మని చంపిందని కోపం మాత్రం ఉంది అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. లేదమ్మా చిన్ని, మీ అమ్మ ఎంత మంచిదో నాకు తెలుసు, మంచికి మం ప్రతిరూపం మీ అమ్మ, మీ అమ్మ లాంటి వాళ్ళు ఎవరు ఉండరమ్మా, కానీ దుర్మార్గుడు వాడే చంపేశాడు అని అనగానే ఆంటీ ఎవరు చంపేశారో చెప్పండి ఆంటీ అని అనగానే ప్రమీల వెంటనే ఎవరో కాదమ్మా, మ్యాడీ తండ్రి దేవేంద్రవర్మనే నా పెద్ద చెల్లి పార్వతిని చంపేశాడు, ఏదో ఒకరోజు వానిపై పగ తీర్చుకోవాలనే నేను ఆ ఇంట్లో ఉంటున్నాను అని ప్రమీల చెప్పగానే చిన్ని ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటంటే మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా చిన్ని, మ్యాడీ వల్ల నాన్నే ఇక మా నా పెద్ద చెల్లి పార్వతిని చంపేశాడు, ఆ నిజం నేను కళ్ళారా చూశానమ్మా అని అనగానే ఏంటంటే నువ్వు చూసావు కానీ సాక్ష్యాలు ఏవైనా ఉన్నాయా అని ఇక మధు అంటూ ఉంటుంది. లేదమ్మా సాక్ష్యం ఉంది, కానీ ఆ సాక్ష్యాన్ని నేను ఎక్కడ దేవేంద్ర ముందు బయటపడుతుందో అని భయంతో ఇన్ని రోజులు దాన్ని దాచిపెట్టుకుంటూనే వచ్చాను.
నా దగ్గర
కానీ ఆ దేవేంద్రవర్మ మంచివాడు కాదమ్మా, మ్యాడీని ఎక్కడ ఏం చేశాడో అని భయంతోనే నేను ఆ ఇంట్లో ఉంటున్నాను. నా పెద్ద చెల్లిని కళ్ళారా చంపడం నేను చూశాను అని అనగానే ఇక మధు అయితే ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఆంటీ ఎలాగైనా ఆ సాక్ష్యం నాకు కావాలంటే, నేను మా అమ్మ ఏ తప్పు చేయలేదని మ్యాడీ ముందు నిరూపించుకోవాలి.
మ్యాడీని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, మ్యాడీతోనే జీవితాంతం గడపాలనుకుంటున్నాను. అందుకే ఇక మ్యాడీకి నిజం తెలియాలంటే శ్రీయకి మ్యాడీకి పెళ్లి జరగకముందుకే నేను మ్యాడీకి అసలు నిజం తెలియజేయాలి అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడు ప్రమీల, నీకు నేను హెల్ప్ చేస్తానమ్మా, ఖచ్చితంగా చేస్తాను, ఈ విషయం మ్యాడీకి కూడా నేను చెప్తాను అని ఇక ప్రమీల, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వే చిన్నివన్న నిజం ఆ దేవేంద్ర వర్మకు తెలిస్తే నిన్ను కూడా చంపేస్తాడమ్మా, నీ తల్లిని చంపేసింది కూడా తనే, సత్యం బాబుని చంపేసింది కూడా తనే అని ప్రమీల చెప్పగానే మధు ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటంటే అని అనగానే, అవునమ్మా అలాంటి మూర్ఖుడు వాడు ఇప్పుడు నా చిన్నమ్మాయిని కూడా ఏం చేస్తాడో అని భయంగా ఉంది, అందుకనే ఆ ఇంట్లో నేను ఇక ఆ ఇంట్లోనే ఉంటున్నాను. ఆ దేవేంద్ర వర్మ నిజ స్వరూపం నాకు తెలుసు కాబట్టి ఏదో ఒకరోజు మ్యాడీకి తన నిజ స్వరూపాన్ని బయట పెట్టాలనే ఆ ఇంట్లో ఉంటున్నాను అని ప్రమీల చెప్పగానే ఇక మధు అయితే షాక్ అయిపోతుంది. అలాంటి మూర్ఖుడా అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే మధు అయితే ఇక చాలా సంతోషంతో మా అమ్మని ఏ తప్పు చేయలేదని మ్యాడీ ముందు నిరూపించుకుంటాను, ప్రమీల ఆంటీ ఇక ఖచ్చితంగా సాక్ష్యాలు తెస్తుంది అని చాలా సంతోషపడుతుంది. సరే ఆంటీ మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది మధు అయితే. సరే అమ్మా, నేను ఇక్కడ వచ్చిన విషయం ఎవరికీ తెలియకూడదు, ఎందుకంటే ఆ దేవేంద్ర వర్మ మామూలు వ్యక్తి కాదు, నేను ఇక్కడికి వచ్చిన దాని గురించి ఆరా తీస్తాడు, నన్ను కూడా చంపడానికి వెనకాడడు అని ఇక ప్రమీల చెప్పగానే, లేదంటే నేను ఎవరికీ చెప్పను అని ఇక మధు అయితే అంటుంది. సరే అమ్మ నేను వెళ్ళొస్తాను అని ప్రమీల ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక మ్యాడీ మాత్రం చాలా బాధపడుతూ తన రూమ్లో కూర్చొని ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి ఇక ప్రమీల వెళ్తుంది. అప్పుడే ఏంటి నాన్న ఎందుకు అంత కుమిలిపోతున్నావు, నీ మనసులో చిన్ని ఉందని నాకు తెలుసు నాన్న అని అనగానే, పెద్దమ్మ నాకు నాకు చిన్నిని గుర్తు చేయకు పెద్దమ్మ, చిన్ని విషయం అసలు చిన్ని పేరింటేనే నాకు చిరాగ్గా ఉంది అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. ఏంటి నాన్న నువ్వు, నీకు చిన్ని అంటే చాలా ప్రాణం అని నాకు తెలుసు, చిన్నిని చాలా బాగా ప్రేమించావు, చిన్నిని పెళ్లి చేసుకుంటానని కూడా నువ్వు అన్నావు, కానీ ఇప్పుడేంటి చిన్నిని చూస్తేనే కోపం అంటున్నావు అని అనగానే అప్పుడే పెద్దమ్మ నీకు తెలీదా మా అమ్మని చంపింది చిన్ని వాళ్ళ అమ్మే, ఇక చిన్ని ఆ మాత్రం కూడా నాకు నిజాన్ని చెప్పలేదు అబద్ధ
అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ప్రమీల, లేదు నాన్న నువ్వు పొరబడుతున్నావు, నువ్వు ప్రాణంగా ప్రేమించిన చిన్ని వాళ్ళమ్మ కావేరి ఎంత మంచిదో నాకు తెలుసు నాన్న అని అనగానే, ఏంటి పెద్దమ్మ మా అమ్మని చంపిన కావేరి చాలా మంచిదని చెప్తున్నావేంటి అని ఇక చిరాకు పడుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక ప్రమీల అయితే ఇక ఏంటి ఎందుకు అలా మాట్లాడుతున్నావు మ్యాడీ, నీకు అసలు నిజం తెలీదు, అసలు మీ అమ్మని చంపింది ఆ కావేరి కానే కాదు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును నాన్న మీ అమ్మని చంపింది కావేరి కాదు, నువ్వు శ్రేయని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు, కానీ నీ మనసులో చిన్ని మాత్రమే ఉందని నాకు తెలుసు, కాబట్టి చెప్తున్నాను, నువ్వు ఎప్పటికీ చిన్నినే ప్రేమించాలి, చిన్నితోనే ఉండాలి అని అనగానే, ఏంటి పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు అర్థం కావడం లేదు అని అనగానే, అవును నాన్న నువ్వు కావేరి వల్లే కదా చిన్ని దూరం పెట్టుకుంటున్నావు, కానీ కావేరి తప్పు చేయలేదని నేను చెప్తున్నాను అని అనగానే ఏంటి పెద్దమ్మ కావేరి అంటే తప్పు చేయలేదని నువ్వు ఎలా చెప్తావు? సాక్ష్యాలతో సహా నేను చూశాను. ఇక కావేరి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష కూడా అనుభవించింది మా అమ్మని చంపేసి అని అనగానే కావాలని అలా కావేరిని ఇరికించారు అని ఇక అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నావు పెద్దమ్మ అని అనగానే అవును నాన్న, అసలు వెనుక దార సూత్రధారులు వేరే ఉన్నారు, ఇక మీ అమ్మని చంపింది ఇక ఎవరో కాదు అని అనగానే ఎవరు పెద్దమ్మ చెప్పెద్దమ్మ అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును నాన్న, మీ అమ్మని చంపింది మీ నాన్న దేవేంద్ర వర్మనే అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును నాన్న నిజం చెప్తున్నాను, మీ అమ్మని చంపింది దేవేంద్ర వర్మ, డబ్బు కోసం ఇక నగల కోసం మీ అమ్మని చంపేశాడు. మీ నాన్న క మూర్ఖుడు, ఇక కావేరిని కూడా చాలా బాధ పెట్టాడు. ఇక కావేరిని ఇక మీ అమ్మపై ఇక మీ అమ్మని చంపేసి ఆ నిందం కావేరిపై వేశాడు. కావేరిని జైలు శిక్ష అనుభవించేలా చేశాడు. ఆ తర్వాత కావేరి ఇక బయటికి వచ్చాక తనని చం మీ అమ్మని చంపేసింది ఇక దేవేంద్ర వర్మే అని నిజం ఎక్కడ బయట పెడుతుందో అని కావేరిని చంపేశాడు కూడా అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి పెద్దమ్మ నువ్వు చెప్పేది, మా నాన్న అలా చేయడు, మా నాన్న గురించి నాకు తెలుసు అని మ్యాడీ అనగానే లేదు నిజంగానే చెప్తున్నాను, కావాలంటే నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, కానీ ఈ సాక్ష్యం ఎక్కడ బయటపడితే నన్ను కూడా మీ నాన్న ఎలా చంపేస్తాడో అని భయంతో ఇన్ని రోజులు ఇక నేను బయట పెట్టకుండా ఉన్నాను. కానీ నువ్వు చిన్ని విషయంలో చేసిందని మర్చిపోలేకపోతున్నాము, నువ్వు చిన్నిని ఇక దూరం పెడుతున్నావు, ఇప్పుడు సీఎన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నావు, కానీ మీ నాన్న ఇక మంచివాడు కాదు, నువ్వు అనుకుంటున్నంత మంచివాడు కాదు, కావాలంటే ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడు నాన్న, నీకే తెలుస్తుంది అని ఇక ప్రమీల అయితే ఆ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఇక వాళ్ళ నాన్న దేవేంద్ర వర్మ పార్వతిని చంపేయడం అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. నో అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చూసావు కదా నాన్న, అసలు నిజం చూసావు కదా, మీ నాన్న ఎలాంటి వాడో చూసావు కదా, మీ అమ్మని చంపేసింది మీ నాన్నే, నా కళ్ళారా చూశాను, కానీ ఇక నాకు తెలిసిన విషయం మీ నాన్నకు తెలీదు, లేకపోతే నన్ను కూడా చంపేసేవాడు. ఇక ఏదో ఒకరోజు నీకు ఈ నిజాన్ని చెప్పాలని మీ నాన్నకి నువ్వే బుద్ధి చెప్పాలి, మీ నాన్నని మళ్ళీ జైలుకి నువ్వే పంపించాలి, నా చెల్లిని చంపేసింది ఇక తనే అని నాకు తెలుసు కాబట్టి తనని ఎలాగైనా జైలు శిక్ష అనుభవించేలా చేయాలని ఇన్ని రోజులు ఈ నిజాన్ని బయట పెట్టలేను, కానీ ఈరోజు సమయం వచ్చింది, మంచి వాళ్ళపై నింద పడింది కాబట్టి ఆ నిజాన్ని ఇక నీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను నాన్న, చూసావు కదా మీ నాన్న ఎలాంటి వాడో అని ఇక ప్రమీల చెప్పగానే ఇక మ్యాడీ అయితే షాక్ అయిపోతాడు.
వెంటనే ఇలాంటి వాడిని, మా అమ్మని చంపిన వీణ్ణి నేను బ్రతకనివ్వను. వెంటనే జైలు, ఇక కావేరి ఆంటీ ఎలా పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిందో అంతకు అంత డబలు అనుభవించేలా చేస్తాను. ఏ పాపం తెలియని తను ఇక జైలు శిక్ష అనుభవించేలా చేశాడు. ఇక తనకు కూడా తగిన విధంగా చేస్తాను అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. మ్యాడీ, నేను ఒక విషయం చెప్తున్నాను విను. నువ్వు చిన్నిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి, చిన్నితోనే ఉండాలి. చిన్నికి మీ నాన్న చేసిన ద్రోహానికి, చిన్ని వాళ్ళ అమ్మని చంపేసి మీ నాన్న చేసిన ద్రోహానికి నువ్వు చిన్ని మెడలోనే తాళి కట్టాలి అని అంటూ ఉంటుంది ప్రమీల అయితే. అప్పుడు మ్యాడీ అయితే నువ్వు చెప్పినట్లే నేను చిన్ని మెడలోనే తాళి కడతాను అని అనగానే, నీకు చిన్ని ఎవరో తెలియదు కదా మ్యాడీ, చిన్ని ఎవరో కాదు, నువ్వు ప్రాణంగా స్నేహితురాలుగా చూసుకుంటున్నావే మధువే చిన్ని అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి పెద్దమ్మ నువ్వు చెప్పేది అని అనగానే, అవును నాన్న మధువే చిన్ని, ఇక ఈ మధ్య నాకు ఈ రోజే తెలిసింది మీ అమ్మ ఇక చిన్నితో మాట్లాడడం నేను చూశాను అని ఇక అనగానే, అంటే మధునే నా చిన్నినా అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విధంగానైతే ఇక ప్రమీల చాటుగా మ్యాడీకైతే ఇక దేవేంద్ర వర్మ నిజ స్వరూపాన్ని అయితే చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.